Hi friends, welcome to porugintamma pulagura ruchulu. ఈరోజు మనం గుత్తి వంకాయ కర్రీకి ఏం మాత్రం తీసిపోని బెండకాయతో ఈ వెరైటీ కర్రీ అండి. ఇది వచ్చేసి పల్లి పొడి వేసుకొని చేసుకోబోతున్నాము. ఈ కర్రీ మీకు కనుక నట్టి ఫ్లేవర్ అంటే కాస్త ఇష్టం ఉంటే మటుకు ఇది మీకు ఎంత నచ్చేస్తుందంటే అంత టేస్టీగా ఉంటుందండి. బెండకాయలతో ఈ Recipe మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుందండి. సో మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దామా? Let's go. దీనికోసం ముందుగా మనము ఒక హాఫ్ కిలో బెండకాయలు తీసుకోవాలండి. అలానే ఒక 2 మీడియం సైజ్ టొమాటోస్ కూడా తీసుకోవాలి. అలానే ఒక ఆనియన్, ఒక పెద్ద సైజ్ ఆనియన్ కూడా తీసేసుకొని కరివేపాకు కొత్తిమీర తీసుకోవాలి. మొత్తాన్ని కూడా నీట్గా వాష్ చేసుకోవాలి. అలానే ఒక స్పూన్ పోపు దినుసులు, ఒక స్పూన్ ధనియాలు, అలానే ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర, పసుపు, 1.5 స్పూన్ కారం తీసుకొని ఒక చిన్న లెమన్ సైజ్ ఉంటుంది కదా చింతపండు తీసుకోవాలి. సాల్ట్ కూడా తీసుకోవాలండి. ఇక్కడ నేను పల్లీలు వచ్చేసి ఒక 3 స్పూన్స్ తీసుకున్నాను. వెల్లుల్లి ఒక 10 వరకు ఉంటాయండి, 10 to 12 వరకు. చింతపండు నీట్గా వాష్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకున్నాను. ఓకేనా? సో ఇప్పుడు ఏంటంటే ముందుగా ఒక ప్యాన్ తీసేసుకొని ఇందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ జాగ్రత్తగా నీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వాటిని ఫ్రై చేసుకొని పక్క తీసి పెట్టేసుకొని అదే ప్యాన్లో పల్లీలు కూడా వేసేసుకొని నీట్గా అవి కూడా లో ఫ్లేమ్లోనే మాడిపోకుండా బాగా బ్రౌనిష్గా వచ్చేంత వరకు బాగా రోస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపు నేను ఏం చేశానంటే అవి చల్లారేలోపు ముందుగా వీటిని మొత్తాన్ని నీట్గా ఇలాగా ఆనియన్స్ని కట్ చేసి పెట్టేసుకున్నాను, సన్న సన్న స్లైసెస్గా చేసుకున్నాను. అలానే టొమాటోస్ కూడా వచ్చేసి నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసి బెండకాయని నేను ఇలాగా ఈ సైజు ముక్కలుగా తీసుకోండి మీరు. ఓకేనా? 1 ఇంచ్ ఉంటుంది కదా, 1 ఇంచ్ కంటే తక్కువ అంతంత ముక్కలుగా తీసుకొని పక్కన పెట్టుకొని ముందుగా మిక్సీ జార్లో ఏంటంటే ఈ పల్లీలు అలానే మనం రోస్ట్ చేసుకున్నవి ఉన్నాయి కదా 2 ధనియాలు జీలకర్ర, ఇవి కూడా వేసేసి మన అలానే వెల్లుల్లిపాయలు కూడా వేసేసి వీటిని పొడిగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. సో మనం ఏంటంటే బెండకాయలు నీట్గా కట్ చేసి పెట్టేసుకున్నాము, టొమాటోస్ ఆనియన్స్ కూడా తీసేసుకున్నాము. ఇలా చింతపండు నుంచి గుజ్జు కూడా తీసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ముందుగా ఇట్లా పాట్ పెట్టేసుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఇందులో పోపు దినుసులు యాడ్ చేసుకున్నాము. అలానే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా కాస్త వేగిన తర్వాత ఇందులోనే మనము ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత వీటిని కాసేపు ఫ్రై చేసుకుంటూ అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత వీటి మొత్తాన్ని నీట్గా కలుపుకుంటూ ఇవన్నీ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకొని అందులోనే టొమాటోస్ కూడా వేసుకొని అలానే పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత కాసేపు కలుపుకొని అందులోనే ఇంకొక హాఫ్ స్పూన్ వచ్చేసి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా మనం కొద్దిగా స్మాష్ చేసుకున్నట్టు చేసుకుంటే వీటిని బాగా ఉడకనిచ్చుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 1.5 స్పూన్ వచ్చేసి కారం యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మొత్తం కూడా మెత్తగా అయ్యేంత వరకు మనం బాగా గుజ్జు గుజ్జుగా అయ్యేంత వరకు దీన్ని ఉడకబెట్టుకొని ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేయకుండానే ఈ బెండకాయ ముక్కల్ని ఈ గ్రేవీలో బాగా కలుపుకుంటూ కాసేపు మూత పెట్టుకుని ఉడకనిచ్చేసి ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసామనుకోండి, జిగురంతా కాస్త కాస్త అంతా కూడా ఫేడ్ అవుట్ అయి ఉంటుందండి, ఎక్కువ ఉండదు. చూడండి, మీరే చూడండి కావాలంటే నేను.
ఇప్పుడు ఇందులో ఏంటంటే మనం తీసుకున్న చింతపండు నుంచి గుజ్జు ఉంది కదా, అది ఒక కప్ అయింది నాకు. సో అది యాడ్ చేసి అలానే ఇంకొక కప్ వచ్చేసి వాటర్ కూడా యాడ్ చేశాను. అంటే ఇది అప్రాక్సిమేట్లీ 500 ml ఉంటాయి అనుకోండి, కొద్దిగా తగ్గించుకోండి, ఓకేనా. సో ఇలాగ దాన్ని మొత్తాన్ని కూడా నీట్గా ఉడకనిచ్చేసుకోవాలి. ఇలా కాసేపటికి ఇదంతా కూడా మనకు చిక్కగా అయిపోయిన తర్వాత అప్పుడు ఇందులోంచి ఒక బెండకాయ పీస్ తీసుకొని ఇలా ప్రెస్ చేసి చూసాం అనుకోండి స్పూన్తో, అది బాగా ఇలాగా బాగా మెత్తంగా సాఫ్ట్గా అయిపోయి ఉంటే మటుకు ఇంకా అప్పటితో మనకు ఉడికేసినట్లేను. సో అలాగా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇందులో మనం ముందుగా పౌడర్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇంకా ఇది పల్లీలు, ధనియాలు, జీలకర్ర అలానే వెల్లుల్లిపాయలు వేసేసి ఆ పౌడర్ని మనం ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోద్దండి. అది యాడ్ చేసిన తర్వాత కలిపేసేసుకొని కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకుని దాన్ని ఉడకనిచ్చుకోవాలి. అప్పుడే అది మొత్తం కూడా అడుగు అంటకుండా ఉంటుంది. సో అలాగా మనం దాన్ని మొత్తాన్ని కూడా కాసేపు అలా బాగా నీట్గా కలిపేసుకొని ఉంటలు కట్టకుండా ఆ తర్వాత దీని మీద మూత పెట్టేసాము, కాసేపు వదిలేసామనుకోండి, అది మొత్తం కూడా ఇంకా బాగా ఫ్లేవర్ మొత్తం పీల్ చేసుకొని బాగా చిక్కబడుతుంది. సో కాసేపటికి ఒక 5 మినిట్స్ అది మూత తీసి చూసామనుకోండి, ఇంకా ఎనఫ్ అండి, చాలా వరకు చిక్కగా అయిపోయింది కర్రీ. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మటుకు ఇంకా ఆఫ్ చేసుకోండి. కొద్దిగా దింపే ముందు ఏంటంటే కొత్తిమీర యాడ్ చేసుకొని ఇంకా ఫ్లేమ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టేసామనుకోండి, మన కర్రీ రెడీ అయిపోయినట్టేను. అంతే అండి, చూసారు కదా పల్లి పొడి కమ్మదనంతో చిక్కటి గ్రేవీ ఉన్న మన bendakaya curry ఎంత అద్భుతంగా తయారైపోయిందో. ఈ పల్లీల గ్రేవీ రుచిని బెండకాయ ముక్కలు పీల్చుకొని ఆ టేస్ట్ అయితే మటుకు నేను చెప్పాల్సిన అవసరం లేదండి. మీకు గుత్తొంకాయ అంటే ఇష్టం ఉండేసి దాన్ని చేసుకునే అంత టైం లేనప్పుడు మీరు బెండకాయలతో సింపుల్గా ఈ పౌడర్ని చేసుకొని ఇందులో బెండకాయలు వేసేసుకొని కనుక సింపుల్ ఇంగ్రీడియంట్స్ని కర్రీ చేసుకున్నారనుకోండి, మీరు మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుంటారని నాదండి గ్యారంటీ. సో మీరైతే వెంటనే వెళ్ళేసి ఈ వీడియో మొత్తం చూసేసుకొని ట్రై చేసేయండి. అలానే మీకు కానీ నచ్చితే నాకు కామెంట్ చేసి చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్యామిలీలోకి వచ్చేయండి. Thanks for watching. Bye.